ఉన్నాయా? ఉంటాయి.
Welcome to Siti Daily News. చట్టాన్ని ఉల్లంఘించి ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని మంచిర్యాల జిల్లా దండేపల్లి నూతన ఎస్ఐగా ఇటీవల బాధ్యతలు చేపట్టిన తాసిద్దున్ హెచ్చరించారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాత్రి వేళల్లో ఎవరూ అనవసరంగా తిరగవద్దని, యువత గంజాయి లాంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. మద్యం మత్తులో వాహనాలు నడిపి ప్రమాదాలకు గురి కావద్దన్నారు. తల్లిదండ్రులు, యువతులు, మహిళల పట్ల ఎవరైనా దురుసుగాను అసభ్యంగాను ప్రవర్తించినా తాట తీస్తామని హెచ్చరించారు. అన్ని గ్రామాలలో సీసీ కెమెరాల ఏర్పాటు కోసం కృషి చేస్తున్నామని, ఇందుకు అన్ని వర్గాల ప్రజలు సహకరించాలని కోరారు.
ఒకరు సెల్ యూజ్ చేస్తున్నారు కాబట్టి వాడేటప్పుడు కొంచెం ఏదైతే సిగ్నల్స్ ఉంటాయి కాబట్టి ఇంటర్నెట్ ఉంటూ వాడతారు కాబట్టి వాటిని ఆధారం చేసుకొని కొన్ని సైబర్ వారియర్స్ ఏదైతే ఉంటే సైబర్ క్రిమినల్స్ వాళ్ళని టార్గెట్ చేసుకొని మన యొక్క ఫైనాన్షియల్ దెబ్బతీసే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది దాని మీద అవగాహన తీసుకోవాలి. మేము ఇస్తున్నాము కాబట్టి మీకు ఎనీ దాని మీద డౌట్ ఉన్నా కూడా మాకు సంప్రదించగలరు. ఫోన్ వాడేటప్పుడు మాత్రం ఎలాంటి లింక్స్ అని కూడా లింక్స్ని క్లిక్ చేయకూడదు. మీకు అలాంటి అవకాశాలు వచ్చినప్పుడు కానీ ఏమైనా వాట్సాప్ కాల్ చేసి ఏమైనా బెదిరింపులు ఉంటే మా దృష్టిలో తీసుకురాగలరు. అంతేకాకుండా యువత రాత్రిపూట సమయంలో ఎక్కువ సమయం ఉండకుండా ఇంట్లోనే గడపాలి. అనవసరంగా రోడ్ల మీద తిరుగుతూ ఉంటే మరి వారి యొక్క ప్రవర్తన శైలి మారుతుంది. కాబట్టి వాళ్ళకి చెప్పాల్సింది ఏమిటి అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఆ బాధ్యత తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా మన మండలము ప్రశాంతంగా ఉండాలి అంటే సీసీ కెమెరా కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ కెమెరా విషయంలో మనకి ఎన్నో ఉపయోగాలు ఉంటాయి కాబట్టి ఈ విషయంలో కూడా మేము కొన్ని ప్రోగ్రాం పెట్టి మండలంలో ప్రతి చోట ఈ సీసీ కెమెరా పెట్టడానికి ఒక ప్రణాళికను సిద్ధం చేస్తున్నాము. దానికి కూడా ప్రజలందరూ మాకు సహకరించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న ఏదైతే అసాంఘిక కార్యకలాపాలు ఉంటాయో అవి ఉపేక్షించలేదు. దానికి తోడు శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ఎవరినైనా ఉపేక్షించలేదు. దాని చట్ట ప్రకారంగా మేము చేసి ఇవన్నీ ఎక్కడికి పంపాలో అక్కడ పంపుతాము. మరియు అదేవిధంగా ఈ అమ్మాయిల విషయంలో కానీ, ఏదైనా మహిళల విషయంలో కానీ, తర్వాత చిన్నపిల్లల విషయంలో కానీ ఎవరైనా వారికి ఎగనెస్ట్గా చేసే పనులు ఉంటే మాత్రం వారిని ఉపేక్షించలేదు. వారి మీద థర్డ్ డిగ్రీ అవసరమైతే థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించాను కానీ కోర్టుకు పంపించే బాధ్యత మేము తీసుకుంటాము. ఓకే, మీకు ఏ సమస్య ఉన్నా కూడా మా దృష్టిలో పెట్టగలరు.